పార్లమెంటు ఎన్నికల్లో వైఫల్యంపై నిగ్గు తేల్చే పనిలో పడింది Congress. సీట్లు తగ్గాయో తెలుసుకునేందుకు Congress అధిష్టానం కురియన్ కమిటీ వేసింది. హైదరాబాద్కు వచ్చిన త్రిసభ్య కమిటీ మూడు రోజుల పాటు సమావేశాలు నిర్వహించనుంది. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలకు మధ్య కాలంలో ఏం జరిగింది, వైఫల్యానికి కారణమేంటి అనే అంశంపై హైకమాండ్కు నివేదికను ఇవ్వనుంది. ఇవాళ గాంధీ భవన్లో పార్టీ నేతలతో సమావేశం కానుంది committee. First party first party ఓటమి పాలైన లోక్సభ నియోజకవర్గాల అభ్యర్థులు, ఇన్ఛార్జీలు, ఆయా నియోజకవర్గాల పరిధిలోని పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతల నుంచి అభిప్రాయాలు సేకరించనుంది. ఆ తర్వాత పార్టీ ఓటమి పాలైన నియోజకవర్గాలకు వెళ్లి క్షేత్రస్థాయిలో నాయకుల అభిప్రాయాలను సేకరించనుంది. సీఎం రేవంత్ రెడ్డి, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీలతో కమిటీ సభ్యులు చర్చలు జరపనున్నారు. అనంతరం రాష్ట్రంలోని తొమ్మిది లోక్సభ స్థానాల్లో పార్టీ ఓటమికి గల కారణాలను, ఆయా నియోజకవర్గాల్లో పార్టీ నేతల పనితీరుపైన కురియన్ కమిటీ అధిష్టానానికి నివేదికను సమర్పించనుంది. పార్లమెంటు ఎన్నికల్లో వైఫల్యంపై నిగ్గు తేల్చే పనిలో పడింది Congress. సీట్లు ఎందుకు తగ్గాయో తెలుసుకునేందుకు Congress అధిష్టానం కురియన్ కమిటీని వేసింది. హైదరాబాద్కు వచ్చింది త్రిసభ్య కమిటీ మూడు రోజుల పాటు సమావేశాలు నిర్వహించనుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ గాంధీ భవన్ నుంచి మా ప్రతినిధి చారి మనకి లైవ్ లో అప్డేట్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చారి,
రైట్, Congress పార్టీ అధిష్టానము పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి పన్నెండు సీట్లు గెలవాలనేటువంటి లక్ష్యాన్ని పెట్టింది. ఆ లక్ష్యాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం చేరుకుంటుంది అనేటువంటి ఆశాభావంతో ఏఐసిసి నాయకత్వం ఉండే. కానీ ఆ పార్లమెంట్ ఎన్నికల ఫలితాల్లో తొమ్మిది ఎనిమిది సీట్లకు Congress పార్టీ పరిమితమైనటువంటి నేపథ్యంలో దీనిపై అసలు ఊహించినటువంటి ఫలితాలకి తక్కువ రావడానికి గల కారణాలు ఏంటి అనేటువంటి అంశానికి సంబంధించి ఏఐసిసి ఆరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాల మీద కమిటీ వేసింది. తెలంగాణకి కూడా ఏఐసిసి కురియన్తో కమిటీ వేసింది. మరో ఇద్దరు సభ్యులు కూడా ఈ కమిటీలో ఉంటారు. మరి కాసేపట్లో గాంధీ భవన్కి ఈ కురియన్ కమిటీ చేరుకునేటువంటి అవకాశం ఉంది. రాత్రి హైదరాబాద్కు చేరుకున్నటువంటి ఈ కమిటీ ఇవాళ గాంధీ భవన్లో పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటారు. మొదట గెలిచినటువంటి అభ్యర్థులు, గెలిచినటువంటి ఎంపీలుగా గెలిచినటువంటి వాళ్ళతో సమావేశమవుతారు. ఆ తర్వాత ఓడిపోయినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి అభ్యర్థులతో సమావేశమవుతారు. ఈ సమావేశంలో ప్రధానంగా నాయకులకు సంబంధించినటువంటి సమన్వయం కావచ్చు, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఎందుకు ఓటమికి గల కారణాలని వెతికేటువంటి ప్రయత్నాలని ఈ కమిటీ చేయబోతుంది. ఈ కమిటీ పూర్తి స్థాయిలో ఏఐసిసి వేసినటువంటి కమిటీ అవడం వల్ల పూర్తి స్థాయి నివేదికని ఇవ్వాలనేటువంటి ఆలోచన దిశగా ఈ కమిటీ ఉంది. ఈ కమిటీ పూర్తి స్థాయిలో అందరి అభిప్రాయాలను సేకరించాలనేటువంటి ఆలోచనతో ఉంది. ఈరోజు గెలిచినటువంటి ఎంపీలతో పాటు ఓడిపోయినటువంటి పార్లమెంట్ నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి అభ్యర్థులతో సమావేశమవుతారు. ఈ సమావేశంలో ఆయా నియోజకవర్గాల్లో నాయకులు ఏ మేరకు సహకరించారు, సహకరించకపోవడం వల్లనే ఓటమి చేకూరిందా, లేదంటే అక్కడ ఎవరు సహకరించలేదు అనేటువంటి అంశాలన్నింటినీ కూడా ఈరోజు వారందరితో కూర్చొని ఒక నిర్ణయానికి వస్తారు. రేపు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులతో కూడా ఈ కమిటీ సమావేశం కాబోతుంది.
Right
ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి అలాగే ఇన్ఛార్జి దీపాదాస్ మున్షితో భేటీ అవుతారు. ఎల్లుండి నియోజకవర్గ స్థాయిలో పర్యటన ఉంటుంది. క్షేత్రస్థాయిలో కార్యకర్తలు, నాయకుల అభిప్రాయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలనేటువంటి ఆలోచనతో కమిటీ ఉన్నట్టు కనపడుతుంది. మరి కాసేపట్లో గాంధీ భవన్కి వచ్చేటువంటి కమిటీ ముందు ఎన్నికల్లో ఓడిపోయినటువంటి అభ్యర్థులు ఏ ఏ అంశాలని ప్రస్తావిస్తారు, ఎలాంటి వైఫల్యాలకు సంబంధించినటువంటి కారణాలు సూచిస్తారు అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఈ కమిటీ వీలైనంత త్వరగా ఏఐసీసీకి నివేదిక ఇవ్వాలనుకుంటుంది.
okay
ఎన్నికల ఓటమికి కారణాలను ఇప్పటికీ రాష్ట్ర నాయకత్వం కూడా కొన్ని అభిప్రాయాలకు వచ్చింది. పీసీసీ చీఫ్గా ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఈ ఎన్నికల ఫలితాలు షడ్రుచులను ఇచ్చిందనేటువంటి కామెంట్ కూడా చేసినటువంటి నేపథ్యం. అయితే గతంతో పోలిస్తే ఇప్పుడు ఈసారి ఎక్కువ సీట్లు సాధించామనేటువంటి ధీమాతో రాష్ట్ర నాయకత్వం ఉంది. అయితే ఏఐసిసి పెట్టుకున్నటువంటి ఆశలని, అంచనాన్ని రీచ్ కాలేకపోవడం వల్ల దానికి ఎక్కడ కారణాలు ఏంటి అనేటువంటి అంశాన్ని తెలిసేందుకే ఈ కమిటీ ఏఐసిసి వేసింది.
okay Chari.